రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ స్థానిక 44వ డివిజన్లో రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి తనయుడు దగ్గుబాటి హితేష్ చెంచురామ్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటిపూడి శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు పాలవలస వీరభద్రం, జవ్వాది మురళి పర్యవేక్షణలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కొరగంటి సతీష్ తదితరులతో కలిసి డివిజన్లోని ఇంటింటికి వెళ్లి త్వరలో జరగనున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి గెలిస్తేనే రాష్ట్రంలో సుపరిపాలన సాధ్యమని, చంద్రబాబుతోనే రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తుందని అన్నారు. జగన్ పాలన అంతా మాయేనని అన్నారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలకు ప్రజల నుంచి విశేష ఆదరణ వస్తోందన్నారు. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ప్రజలు కూటమిని ఆదరించాలని కోరారు. అధికారంలోకి వచ్చిన తరువాత నిరుద్యోగులకు భృతి క్రింద 3000 రూపాయలు అందించాలన్న సంకల్పంతో నారా లోకేష్ నిర్ణయం తీసుకున్నారని, ఆ మేరకు ఆ హామీని నెరవేరుస్తూ వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రణాళికలు చేస్తున్నారని అన్నారు. నగరంలో యువత కోసం స్టార్టప్ కంపెనీలు ఏర్పాటు చేస్తామని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు బయటకు వచ్చేందుకు భయపడుతున్నారని, వారందరికీ రక్షణ కల్పించే విధంగా సీసీ కెమెరాలు, వైఫై సౌలభ్యం కలిగిన 10,000 స్మార్ట్ పోల్స్ ఏర్పాటు చేసి వాటిని ఎస్పీ కార్యాలయానికి అనుసంధానం చేసి నిరంతరం మహిళలకు ఒక రక్షణ కవచంగా ఏర్పాటు చేస్తామని అన్నారు. వైకాపా నగరంలో టూరిజాన్ని నిర్లక్ష్యం చేసిందని, దక్షిణ కాశీగా పిలువబడే మన నగరంలోని వనరులను వినియోగించి టూరిజం హబ్గా తీర్చిదిద్దుతామని అన్నారు. నగరంలో విపరీతంగా దోమలు పెరిగిపోయాయని, వాటి కారణంగా నగరంలో మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని అన్నారు. అందుకుగాను నగర ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకుని ఆరోగ్య రాజమండ్రి కోసం హెల్త్ ఏటీఎంలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఇవన్నీ జరగాలంటే రాజమండ్రి సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనకు ఓట్లు వేసి గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పాలవలస బ్రహ్మాజీ, వంజరపు శంకర్, సత్యబాబు, శ్యామ్, అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.